తెలంగాణ కమలనాథులు మైండ్ గేమ్ స్టార్ట్ చేశారా? సొంత పార్టీలో తమకు పోటీగా భావిస్తున్న వారికి చెక్ పెట్టేందుకు ప్రణాళికలు రచిస్తున్నారా? ఒకరు తన పదవి పోవడానికి కారణమని ఆగ్రహంగా ఉంటే మరొకరు తన పదవి రాకుండా అడ్డుపడ్డారని ఆవేశంతో ఊగిపోతున్నారా? కమలదళంలో ఒకరికొకరు పోటీ అని భావిస్తున్నారా? ఈ పంచాయతీ ఇలా ఉంటే సందట్లో సడేమి అన్నట్లుగా మరికొందరు లాబీయింగ్ చేస్తున్నారా? అంటే అవునని అంటున్నాయి పార్టీ వర్గాలు. పార్టీలో నేతల మధ్య పోటీ పెరుగుతున్న నేపథ్యంలో తమ సొంత జిల్లాల్లో సొంత అనుచరగణం ఏర్పాటు చేసుకునే పనిలో పడినట్లు ప్రచారం జరుగుతోంది. కరీంనగర్ జిల్లాకు చెందిన పార్లమెంట్ సభ్యుడు bandisanjay రాష్ట్ర అధ్యక్ష పదవి పోయిన తర్వాత సైలెంట్ అయ్యారు. అనంతరం హస్తిన పెద్దలు ఆయనకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి ఇచ్చారు. మంత్రి పదవి దక్కిన తర్వాత ఆయన ఉంటే కరీంనగర్ లేదంటే ఢిల్లీ అన్నట్లుగా వ్యవహరించారు. కానీ తెలంగాణ బీజేపీ కొత్త రథసారథిగా రామచంద్రరావు రాకతో బండి దూకుడు పెంచారని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. కొందరు నేతలకు చెక్ పెట్టేందుకు ఇదే సరైన సమయమని ఆయన భావిస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీంతో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ఇప్పటికే పలు మండలాలు, జిల్లాల్లో తన వర్గీయులను రంగంలోకి దింపినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇతర పార్టీలకు చెందిన నేతలతో సైతం సమావేశాలు నిర్వహిస్తున్నట్లు ఆయన వర్గీయులు చెప్తున్నారు. హుజూరాబాద్లో ప్రారంభమైన లొల్లి వయా షామీర్పేట్ ఢిల్లీ పెద్దల వరకు చేరినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారం ఇలా నడుస్తున్న నేపథ్యంలోనే రెండు రోజుల క్రితం హైదరాబాద్లో జరిగిన బోనాల వేడుకల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి బండి సంజయ్తో కలిసి పాల్గొనడంతో ఆ ప్రచారానికి మరింత బలం చేకూరినట్టయిందంటున్నారు.